ఈ వీడియోలో తిరుప్పావై 14వ రోజు పాశురాన్ని ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
14వ పాశురం. ఉంగళ్ పులైక్కడై తోట్టత్తు వావియుள் செங்கல் வீர்வாய் வெகுளிந்து அம்பல்வாய் கூம்பினகாண் செங்கல் பாடிக் கூரை வெம்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் வங்காய் எழுந்துராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு சக்கரமேந்தும் தடம் கையன் వంగ ఎక్కాణాన్నై పాడేలోరెంబావాయ్.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తిరుప్పావై యొక్క 14వ పాశురం యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. దీని భావం ఏంటంటే, పరిపూర్ణురాల నీ ఇంటి పెరటిలోని దిగుడు బావిలో ఎర్ర కలువలు వికసించి ఉన్నాయి, నల్ల కలువలు ముకుళించుకొని ఉన్నాయి. జేగురు రంగు రాతిపొడి అద్దిన కాషాయ వస్త్రములు ధరించిన సన్యాసులు, మఠాధిపతులు, తెల్లని దంతముల వారు కుంచెల కోలయను దేవాలయపు తాళపు చెవుల గుత్తిని కొని దేవాలయం వంక కదులుతున్నారు. అంటే వీరు దేవాలయాన్ని తెరవడానికి వెళ్తున్నారు అని చెలికెత్తో చెప్తుంది. మా అందరినీ ముందుగా నేనే మేల్కొల్పెదను అని గొప్పలు చెప్పి బీరములాడి ప్రతినలు చేసిన ఓ పూర్ణురాల, సిగ్గు వదిలిన దాన, సిగ్గు వదిలి ఇంకా నిద్రిస్తున్నావా అని చమత్కారంగా మాట్లాడుతుంది. మాటల చమత్కృతి గలదాన, మాటలు చమత్కారంగా చెప్తావు కదా, అయినా సరే నీకు అన్ని రకాల భీతులు లేవా, లేచి రావమ్మా. శంఖము చక్రము ధరించిన వాడిని, పంకజ నేత్రుని అంటే శ్రీ మహావిష్ణువును, శ్రీరంగనాథుని మేము స్తోత్రము చేయుచుండగా మా తోడ కలియుటకు రమ్ము, ఇది మనము ఆచరించు అద్వితీయ వ్రతము అని ఆండాళ్ తల్లి తన చెలికత్తెతో చెప్పి లేవమంటుంది.
14వ పాశురము. ఉంగళ్ అందరినీ తానే మేల్కొల్పెదనని ప్రగల్భములాడి మరచి నిద్రించుచున్న గోపికను మేల్కొల్పుట. నీదు పెరటిలో నుండెడు వనమున వెలసెడు కొలనున నున్నట్టి ఎర్రని కలువలు నవ్వుచునున్నవి, నల్ల కలువ కనుమూసినది. కావిగుడ్డలను గట్టిన తెల్లని పరువరుసలు గల మునివరులు తమ కోవెలలకు తలుపు దీయగా వేగిర నరుగుచునున్నారు. నేనే ముందుగలేపెద మిమ్మని పలికిన పలుకుల దప్పయును సిగ్గొక ఇంచుక లేక ఏలనే పూర్ణయై పలుకకయున్నావు. శంఖచక్రముల కేల ధరించిన పంకజనయనుని పాడగను రావే వేగిరమందరు వెడలిరి ముదమున పాడుచు పోవుదము. కామితంబులను కొల్లగ నీవెడు సర్వసిద్ధిదము మననోము. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.